Hi friends, welcome to K G R Logics. ఈ వీడియోలో మనం SSC MTS యొక్క శాలరీ డీటెయిల్స్ అలాగే ప్రమోషన్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. SSC MTS అనేది లెవెల్ వన్కి సంబంధించిన పోస్టు. అలాగే దీని యొక్క బేసిక్ శాలరీ అనేది ఎయిటీన్ థౌజండ్ ఉంటుంది. మీరు ప్రమోషన్స్ తీసుకొని పై స్థాయికి వెళ్తే మీకు fifty six thousand nine hundred వరకు పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. సో SSC MTS యొక్క బేసిక్ శాలరీ మాత్రమే ఎయిటీన్ థౌజండ్ ఫర్ మంత్ ఉంటుంది. సో ఈ బేసిక్ శాలరీతో పాటు కొన్ని అలవెన్సెస్ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. సో ఆ అలవెన్సెస్ ఏంటి అనేది ఒక్కొక్కటిగా ఎంతెంత యాడ్ అవుతుందో తెలుసుకుందాం ఇప్పుడు. సో ఫస్ట్ చూసుకున్నట్లుగా అయితే డియర్నెస్ అలవెన్స్ అనమాట. సో ఈ డియర్నెస్ అలవెన్స్ అనేది ఫార్టీ టూ పర్సెంటేజ్ బేసిక్ శాలరీకి యాడ్ అవుతుంది. అంటే మన బేసిక్ శాలరీ ఎయిటీన్ థౌజండ్ ఉంది కాబట్టి సో ఈ ఎయిటీన్ థౌజండ్లో ఫార్టీ టూ పర్సెంటేజ్ అంటే seven thousand five sixty rupees ఉంటుంది. సో ఈ ఎయిటీన్ థౌజండ్ బేసిక్ శాలరీకి ఈ seven thousand five sixty rupees అనేది ఎక్స్ట్రాగా డిఏ కింద యాడ్ అవుతుందన్నమాట. So next house rent allowance కూడా యాడ్ అవుతుంది. సో హౌస్ రెంట్ ఎలవెన్స్ అనేది సిటీస్ బట్టి మారుతూ ఉంటుంది. మీరు మెట్రో సిటీస్లో వర్క్ చేసినట్లుగా అయితే మీకు four thousand three twenty rupees అనేది హౌస్ రెంట్ ఎలవెన్స్ కింద యాడ్ అవుతుంది అనమాట. మెట్రో సిటీస్ అంటే యాభై లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న సిటీస్ని మెట్రో సిటీస్గా మన మనకి డిసైడ్ చేస్తారనమాట. మీరు వై సిటీస్లో మీరు వర్క్ చేసినట్లుగా అయితే, డ్యూటీ చేసినట్లుగా అయితే మీకు two thousand eight hundred eighty rupees అనేది యాడ్ అవుతుంది. Why cities అంటే ఐదు లక్షల నుంచి యాభై లక్షల మధ్యలో జనాభా ఉండే సిటీస్ని వై సిటీస్గా డిసైడ్ చేస్తారు. అలాగే మీరు రూరల్ ఏరియాస్లో వర్క్ చేసినట్లుగా అయితే మీకు one thousand four hundred forty rupees house rent allowance కింద యాడ్ అవుతుంది అనమాట. రూరల్ ఏరియాస్ అంటే గ్రామీణ ప్రాంతాలకి సంబంధించిన దాంట్లో మీరు డ్యూటీ చేసినట్లయితే మీకు ఇంత హౌస్ రెంట్ ఎలవెన్స్ అనేది యాడ్ అవుతుంది. సో హౌస్ రెంట్ ఎలవెన్స్ అనేది ఈ విధంగా యాడ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కూడా మనకి టీఏ అనేది కూడా యాడ్ అవుతుంది. సో టీఏ అనేది మీరు ఎక్స్ సిటీస్లో వర్క్ చేసినట్లుగా అయితే పదమూడు వందల యాభై వరకు యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేది. అలా కాకుండా మీరు వై మరియు జెడ్ సిటీస్లో మీరు వర్క్ చేసినట్లుగా తొమ్మిది వందల వరకు యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేది యాడ్ అవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లుగా సో ఇప్పుడు S S C M T S gross salary calculation అనేది తెలుసుకుందాం. సో మెట్రో సిటీస్లో ఉన్నట్లయితే మీకు బేసిక్ పే ఎంత ఉంటుంది, ఎయిటీన్ థౌజండ్ వరకు ఎయిటీన్ థౌజండ్ వరకు ఉంటుంది. సో దీంతోపాటు డిఏ House rent allowance, T A transport allowance ఇవన్నీ కలుపుకుంటే మనకి గ్రాస్ శాలరీ అనేది మెట్రో సిటీస్లో అయితే thirty one thousand two thirty వరకు పడే అవకాశం ఉంటుంది. సో టైర్ టూ సిటీస్లో ఉన్నట్లుగా అయితే మీరు డ్యూటీ చేసినట్లుగా అయితే మీకు గ్రాస్ శాలరీ అనేది twenty nine thousand three forty ఉంటుందన్నమాట. గ్రాస్ శాలరీ అంటే కటింగ్లు ఇంకా కటింగ్లు తీయకుండా లెక్క పెట్టిన శాలరీ అనమాట ఇది. సో నెక్స్ట్ రూరల్ ఏరియాస్లో గ్రామీణ ప్రాంతాల్లో మీరు వర్క్ చేసినట్లుగా అయితే మీకు twenty seven thousand nine hundred వరకు ఉంటుంది గ్రాస్ శాలరీ. ఇప్పుడు కటింగ్లు అనేవి ఏ విధంగా ఉంటాయి, డిడక్షన్లు అనేవి ఏ విధంగా ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దాం. సో మనకి కటింగ్స్ ఎక్కడెక్కడ కట్ అవుతాయి, ఎన్పిఎస్ అని ఉంటుందన్నమాట, National Pension Scheme. So National Pension Scheme కింద మనకి బేసిక్ శాలరీలో టెన్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది కట్ చేస్తారు. అంటే two thousand five fifty six అనేది కట్ అవుతుందన్నమాట ఈ నేషనల్ పెన్షన్ స్కీమ్ కింద. అలాగే ప్రొఫెషనల్ ట్యాక్స్ కింద maximum two hundred rupees cut అవుతుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కింద మనకి యాన్యువల్లీ శాలరీలో ఇన్కమ్ ట్యాక్స్ కింద కొంత కట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా డిడక్షన్స్ అనేవి ఉంటాయి. సో ఈ కట్ అయినవన్నీ పోగా మనకి ఇన్ హ్యాండ్ శాలరీ, మన అకౌంట్లో పడే శాలరీ ఎంత ఉంటుందంటే మీరు మెట్రో సిటీలో డ్యూటీ చేస్తే మీకు ట్వంటీ ఎయిట్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు శాలరీ పడుతుందన్నమాట. కటింగ్లు అన్నీ పోను. టైర్ టూ సిటీస్లో వర్క్ చేసినట్లుగా అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి ట్వంటీ సెవెన్ థౌజండ్ వరకు ఓవరాల్గా శాలరీ పడుతుంది. అలాగే రూరల్ ఏరియాస్, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన వాటిల్లో మీరు డ్యూటీ చేసినట్లుగా అయితే మీకు ట్వంటీ టూ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు శాలరీ పడే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మనకి శాలరీ అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూద్దాం. మీరు ఫస్ట్ స్టార్టింగ్లో ఎంటీఎస్లో జాయిన్ అవుతారు. సో మీరు ఎంటీఎస్ నుంచి లోయర్ డివిజన్ క్లర్క్గా ప్రమోట్ అవ్వచ్చు. సో లోయర్ డివిజన్ క్లర్క్ నుండి అప్పర్ డివిజన్ క్లర్క్గా ప్రమోట్ అవ్వచ్చు. సో అప్పర్ డివిజన్ క్లర్క్ నుండి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా ప్రమోట్ అవ్వచ్చు. సో ఈ విధంగా మనకి ప్రమోషన్స్ అనేవి ఉంటాయి. సో ప్రమోషన్స్ అవకాశాలు ఏ ఎలా వస్తాయంటే డిపార్ట్మెంటల్ రిక్రూట్మెంట్స్ అనమాట. సో డిపార్ట్మెంట్లో మీరు బాగా వర్క్ చేసినట్లుగా అయితే మీ పై ఆఫీసర్సు మీ పై ఆఫీసర్సు మీకు ప్రమోట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ఇయర్ ఆఫ్ సర్వీసు, మీరు టూ త్రీ ఇయర్స్ సర్వీస్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ప్రమోషన్ అనేది వస్తుందన్నమాట. అలాగే ఇంటర్నల్ ఎగ్జామినేషన్స్, సో మీకు డిపార్ట్మెంటల్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. సో ఆ ఎగ్జామినేషన్స్లో మీరు మంచి మార్క్స్ తెచ్చుకుంటే మీకు ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ప్రమోషన్స్ ఎలా వస్తాయంటే ఈ త్రీ డిసైడ్ చేస్తాయి అన్నమాట మీ ప్రమోషన్స్ని. అర్థమవుతుందా? నెక్స్ట్ ఈ విధంగా మనకి ఓవరాల్గా ఉంటుందన్నమాట. సో కొన్ని ఎడిషనల్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి SSC MTS జాబ్లో.
ముఖ్యంగా విధి భద్రత, జాబ్ సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ జాబ్ కాబట్టి మీకు ఈ జాబ్ నుంచి ఎవరు తీసేసే అవకాశాలు అనేవి ఉండవు. కాబట్టి మీకు జాబ్ అనేది ఖచ్చితంగా లైఫ్ లాంగ్ ఉంటుంది. అది పెద్ద సెక్యూరిటీ అనమాట. అలాగే పెన్షన్ మరియు గ్రాట్యుటీ, మీకు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పెన్షన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే ఎంతో కొంత ఫండ్ అనేది మీకు రిటైర్మెంట్ అయిన టైంకి ఇస్తారనమాట. అలాగే లీవ్స్, సో లీవ్స్ సెలవుల సౌకర్యాలు జీతంతో పాటు లభిస్తాయి. సో సెలవుల సౌకర్యాలు కూడా ఉంటాయి అన్నమాట. సో మెడికల్ లీవ్స్ గట్రా ఉంటాయి కదా, సో వాటికి మీరు లీవ్ పెట్టినా సరే మీకు శాలరీ అనేది పడిపోతుంది. సో ఆ విధంగా సెలవుల సౌకర్యాలు జీతంతో పాటు లభిస్తాయి అన్నమాట. అలాగే మెడికల్ సౌకర్యాలు కూడా ఉంటాయి. ఉద్యోగి మరియు కుటుంబ సభ్యులకు వైద్య సేవలు అందిస్తారు. సో మీకు ఏవైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వాటికి ఫ్రీగా మెడికల్ సేవలు అనేవి అందిస్తుందన్నమాట ఈ సెంట్రల్ గవర్నమెంట్. సో ఈ విధంగా మనకి అడిషనల్ Benefits అనేవి ఉంటాయి. మనం ఈ వీడియోలో ఏం తెలుసుకున్నాము? SSC MTS Salary గురించి తెలుసుకున్నాము, అలాగే ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నాము, అలాగే అడిషనల్ Benefits అనేవి తెలుసుకోవడం జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.